Welcome to Palnadu village style. మరి ప్రతి శనివారం జరిగే పెబ్బేరు సంతలో ఎద్దులు, కోడిదోళ్ళు వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఏం రేటు చెప్తున్నారు, ఎంత కమ్ముడు పోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మార్కెట్ వచ్చేసి pebbairmarket, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. రైతుల మార్కెట్లో మరి సందడి నెలకొంది. మరి రే రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి రైతులు చూస్తున్నట్లయితే ఈ వీడియోలో చెప్పిన రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. అయితే ఒక కోడి ఉంది, మైలా కూడా, నల్ల మైలా కూడా. ఎంత చెప్తున్నారు అనేది కనుక్కుందాం వచ్చేసి. అన్న ఏం చెప్తున్నారు?
తొంభై చెప్పినా.
తొంభై వేలు, నైంటీ థౌజండ్. ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
నాలుగు పళ్ళు.
ఎన్ని?
నాలుగు.
నాలుగు పళ్ళ మీద. వ్యాపారస్తులా రైతులా?
రైతులే.
రైతులా. నెంబర్ ఉందా?
నెంబర్ ఉంది.
చెప్పండి.
Eight two four seven zero six three eight three seven.
Eight two four seven zero six three eight three seven. Right side పోద్దా, left side పోద్దా?
Right side ఎక్కువ పోతుంది, టూ సైడ్స్ కూడా పోతుంది.
రైట్ సైడ్ అనేది ఎక్కువ పోద్ది, టూ సైడ్ కూడా పోద్ది అంట. అంటే రైట్ సైడ్ అనేది ఎక్కువ పోద్ది అంట. సైజ్ ఎంతన్నా?
సైజ్ అరవై ఒకటి ఉందన్న.
సైజ్ అరవై ఒకటి అని చెప్తున్నారు. ఇదైతే ఒకటే కూడా. గిత్త అయితే ఇలా ఉంది. మరి నడక అనేది చూస్తున్నారు. ఇవి వచ్చేసి నడక అనేది బిగ్ సైజులో ఉంది. మరి వ్యాపారం అనేది నడుస్తుంది. అయితే ఇక్కడైతే రెండు కోళ్ళు ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. రేట్ ఎంత చెప్తారో కనుక్కుందాం. మైల కోళ్ళు ఇచ్చేసి. అన్నా ఏం చెప్తున్నారు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
నాలుగు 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 నాలుగు
నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయా? ఉన్నాయంట. మరి వ్యవసాయం చేసేయన్నా సేద్యానికి? సైజు ఎంతలో ఉన్నాయి?
సైజు సంగతులు
సైజు ఉంటుంది అంటే యాభై ఎనిమిది అంగనాలు, యాభై ఏడు అంగనాలు ఉంటాయి.
మూడు
వ్యాపారస్తులా రైతులా?
రైతులు
రైతులేనా? నెంబర్ ఉందా
ఉంది.
చెప్పండి.
Seven six seven five
Seven six seven five eight two one eight three four. మీ పేరన్నా? రాజా. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. గిత్తలు అయితే ఎలా ఉన్నాయి? గిత్త అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. గిత్త అయితే చూస్తున్నారు.
వ్యాపారం అయితే నడుస్తుంది.
అట్లా కాదు, నీవేమిడయ్యాడు నీవే పట్టుకొని పోపిడా.
ఎంత చెప్పిండ్రు?
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెబుతున్నారు.
ఇంకా అర్ధ బిడ్డ మీ బిడ్డ కోడి ఆరు ఉన్నది.
ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్పటం.
సూడి సుక్కలు మొత్తం చూసుకో, అన్ని అన్ని చూసుకో బిడ్డ, సూడి సుక్క మొత్తం చూసుకో, మొత్తం చూసుకో.
సుక్కలు సుళ్ళు చూస్తున్నారు. ఒకటే అడుగుతున్నారు. ఇవి వచ్చేసి జోడీలు
ఇప్పుడు బయటికి వెళ్ళి చూడు, ఆవు కుట్టినాక ఎంత ఎంత ఇంట్లో పట్టింది.
చెప్పటం ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఎయిటీ ఫైవ్ థౌజండ్
గడం ఉండే
ధర్మంతో చెప్తాను, నేను నమ్ముతున్నాము. ఇప్పుడు బయటికి వెళ్ళిన గడెం కొట్టి మా సొంతంది ఆవుది, ఆవుది కమ్మ ఆవుది.
నువ్వు గడం కొట్టినావా? నువ్వు యాభై రైతులనే చెప్తావు నువ్వు.
నీవే కూడా మర్చిరా నాయన, నువ్వు
వ్యాపారం అయితే నడుస్తుంది ఇక్కడ.
నీ చూసుకో. ఇక
కోడని చెప్తున్నాడు. ఏం చేయమంటావు?
ఇక ఈ గడేముంటే కట్టుకున్నాక పచ్చిలేదు, నీ నీ డబ్బులు ఏం పుణ్యం వచ్చలేదు.
గడం సంగతి కదా, కోడని తీసుకోపోవే నువ్వు, బలి చేస్తాం పోవే. ఏ సాటు వేసుకోవాలి.
ఏ కొన జమకేరే ఒకటి కొన జమకే.
పెద్ద మనిషి లేడా?
ఏ పట్టుకపోయి ముందర.
ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. మరి వాళ్ళు అడగలేదు.
మేము మేము కోడి ముదిరితే హోటల్ కొడితేనే బాగుంటుంది. అయ్యా మేము మేము చాలా నేతపరంగా చూస్తాం.
నీ పద్ధతిని చేసినావు, దీన్ని ఇచ్చి ఇప్పుడు అది హోటల్ కొట్టినది ఉండదు. దీన్ని ఇచ్చి ఏమన్నా అయ్యా ఏమన్నా ఇయ్యమంటే ఏడాది కాదు, వంద ఏళ్ళు పోవచ్చు.
అది ఎద్దు అయింది, అది ఎద్దు అయింది అంతే. ఇంకా పోతే ఏడాది పోతుంది అంతే. ఇక
నేనేమంటే దీన్ని ఇచ్చి ఏమన్నా ఇయ్యమంటే మాట్లాడతాను.
సరే సరే,
అట్లా కూడా పట్టుకొని చూసుకోండి.
ఎంత ఇస్తావు?
ఆ తర్వాత పడదాం కానీ చెప్పి ఎంత మరి
సరే అయినాక ఒకవేళ అంత కంటిన్యూ మాట్లాడదాం.
ఇరవై ఐదు వేలు. పోయేటోడు అంటే డెబ్బై నాలుగు వేలకు, డెబ్బై ఐదు వేలకు పోయేటోడు. ఇక రెండు అమ్ముతాను చెప్పిన.
ఏ అంత లేను, దీన్ని ఇచ్చి ఎంత ఇయ్యమంటావా అని అడగమని చెప్పిన.
అడిగినా అంతే. అడిగినా ఎంత అంత మా మా మా
మరి వాళ్ళు వచ్చేసి అరవై ఐదు వేలకైతే అడుగుతున్నారు. ఇది సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి అడుగుతున్నారు.
అక్కడికి పోతుంది.
ఇక్కడ ఈ గెత్త వచ్చేసి మీకు కనిపించే గెత్త వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్కి అయితే సేల్ అయిపోయిందని చెప్తున్నారు. సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఒక్క గెత్తే సేల్ అయిపోయిందంట. డెబ్బై ఐదు వేలకైతే సేల్ అయిపోయిందని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి కూడా ఆ రెండు జోడి, ఆ రెండు ఇతనే ఒక్కలేవే కనుక్కుందాం. వీటి రోట్లు వచ్చేసి ఇదైతే నల్ల మైల కోడ సింగల్, అవైతే జోడి.
ఏం చెప్తున్నావు? అదొకటి వచ్చేసి డెబ్బై ఐదు వేల.
డెబ్బై ఐదు వేలు అన్నది.
ఎటు సైడ్ పోద్ది?
రైటుకు
రైట్ సైడ్ పోద్ది. ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఆరు గంటల ఉంది.
ఆరు పళ్ళ మీద. డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెబుతున్నారు. రైట్ సైడ్ అయితే పోద్దంట. ఈ జోడి ఎంత చెబుతున్నావు?
ఈ లక్ష నలభై చెప్పిన.
లక్ష నలభై. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
వేసిన వేసిన వేసిన
తీరా పళ్ళు వేసినాయా? ఓకే, లక్ష వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ చెబుతున్నారు. ఈ జోడి ఎంత చెబుతున్నావు?
తొంభై ఐదు వేలు చెప్తున్నా.
తొంభై నైంటీ ఫైవ్ థౌజండ్ చెబుతున్నారు.
ఐదు వేలు.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు ఆరు పనులు ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. మరి నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ ఉందా?
వద్దా నా నెంబర్ ఇయ్యను.
వద్దా?
మా ఎంతసేపు పెబ్బేరు వచ్చి రమ్మను.
ఓకే, మీరు ఎవరైనా కావాలంటే పెబ్బేరు అండి, పెబ్బేరులో అయితే కలుస్తారంట. నెంబర్ ఇవ్వలేకపోతున్నారు. ఇతను వచ్చేసి వ్యాపారస్తులా రైతులా?
వ్యాపారం చేస్తా.
ఆ వ్యాపారం చేస్తారంట.
మరి ఎందుకు అవదే, ఎందుకు ఏమో దొంగతనం వచ్చింది ఏమన్నా.
మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. గిత్తలు అయితే ఇలా ఉన్నాయి జోడి వచ్చేసి. అక్కడ ఆ కోడిని కూడా చూపెడతాను. కోడి అయితే ఇలా ఉంది. మీకు ఎవరైనా కావాలంటే పెబ్బేరు రాండి అని చెప్తున్నారు. నెంబర్ అయితే ఏముంది అంటున్నారు.
వెనక్కి వెనక్కి తిరిగితే నీకు గాన వెనక్కి తిరగాలి.
గిత్తలు అయితే బ్యాక్ సైడ్
ఇద్దరు నష్టం పెట్టించిన వాసన.
వచ్చేసి ఒక సింగిల్ కోడి కోడిదోడు ఉంది. సింగిల్ ఒకటి. అన్న ఏం చెప్తున్నారు?
ఇదే ముప్పై ఆరు చెప్పిన.
ముప్పై ఆరు, థర్టీ సిక్స్ థౌజండ్. ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
ఇదే నాలుగు గంటల ఉంది.
నాలుగు పళ్ళ మీద ఉందా? సైజ్ ఎంత?
సైజా యాభై రెండు. యాభై రెండు.
యాభై రెండు సైజు.
యాభై ఎనిమిది.
నాలుగు యాభై ఎనిమిది అంట. ఎటు సైడ్ పోద్ది?
ఉలపల.
ఒలుపులు అంటే right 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 side.
Right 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 side.
ఆ రైట్ సైడ్ అయితే పోతుంది. వ్యాపారస్తులా రైతులా? వ్యాపారస్తులా రైతులా?
వ్యాపారస్తులే.
ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
ఫోన్ నెంబర్ అంటే చెప్పురా. నాతో నాకు నోటికి లేదు.
Nine three four six three double zero one seven five. మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయండి.
మళ్ళీ ధర అడిగితే ఇస్తా. నలభై ఆరు చెప్పిన, అది ముప్పై ఆరు.
ముప్పై ఆరు చెప్పారు. ధర అడిగితే ఇస్తారంటే బేరం అయితే అడిగితే. ఇక్కడైతే రెండు కోళ్ళు ఉంది. ఇవి నల్ల మైల కోళ్ళు. మైల కోళ్ళు వచ్చేసి మరి అడుగుదాం. ఏం చెప్తున్నారేంటి?
లక్ష నలభై చెప్పిన.
లక్ష నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఈ రెండు ఉంది, ఇది ఆరు ఉంది.
ఇదైతే రెండు ఉంది, అదైతే ఆరు ఉంది. మరి వ్యవసాయానికి పోయానా?
వేసాం, ఎక్కడైనా ఎక్కడైనా కొట్టుకోవచ్చు.
ఓకే ఓకే. మరి మీ మీకు ఎవరైనా కావాలంటే ఇస్తారా?
ఇస్తాం.
నెంబర్ చెప్తారా?
చెప్తా.
చెప్పండి.
Double nine double two seven three five four one three.
Double nine double two seven three five four one three. రైతులా వ్యాపారస్తులు?
రైతులు రైతులం.
రైతులేనంట. ఏ ఊరన్నా?
మాది అక్కడ మహబూబ్ నగర్.
మహబూబ్నగర్. మీ పేరు?
గోపాల్.
గోపాల్ అంట. గిత్తలు అయితే ఎలా ఉన్నాయి? సైజ్ ఎంతలో ఉన్నాయి ఇవి? సైజ్ ఎంత?
సైజ్ ఐదు ఫీట్లు ఉంటాయి.
ఐదు ఫీట్లు అంటే యాభై అంగనాలు, యాభై అంగనాలకి పెచ్చే ఉంటాయి. యాభై మూడు యాభై నాలుగు అంగనాలు వచ్చేసి ఉంటాయి. కరెక్ట్గా చెప్పలేకపోతున్నారు. ఇవైతే మైల, నల్ల మైల కోళ్ళు అయితే ఇలా ఉన్నాయి. గిత్తలు అయితే మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయండి, రైతేనంట. అయితే ఇక్కడైతే రెండు ఎద్దులు ఉన్నాయి, చూద్దాం.
అడిగినరా ఏం బా
బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది, మంచి హెవీ సైజులో ఉన్నాయి వచ్చేసి.
అడిగినరా?
అన్న ఏం చెప్తున్నారు?
రేటైనా చెప్పు కృష్ణ.
నలభై ఐదు అంటే చెప్పండి.
నలభై ఐదు.
ఒకటి నలభై ఐదా? లక్ష నలభై ఐదు, one lakh forty five thousand. అన్న సైజ్ ఎంత ఇవి? అరవై రెండు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
పళ్ళు అన్నీ
పళ్ళు అన్న వేసినాయా? వ్యవసాయం చే వ్యవసాయం చేసేటేగా. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది. కృష్ణ ఫోన్ నెంబర్ అంటే చెప్పు. ఉందిలే చెప్తా. Nine three nine zero
Nine three nine zero
two nine one nine three one.
two nine one nine three one. రైతుల వ్యాపారస్తులా?
రైతులే.
రైతులే. ఓకే. జోడి అయితే మంచి హెవీ సైజులో ఉన్నాయి. అరవై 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 ఒక రెండు సైజులో ఉన్నాయి జోడి వచ్చేసి.